హలో my friends, ఎలా ఉన్నారు? ఈరోజు మేమంతా కలిసి, అంటే ఆ పూర్వ విద్యార్థులమైన మేము 86, 87 సిద్ధాంతం హై స్కూల్ కుటుంబ సభ్యులందరూ కలిసి కుటుంబ సమేతంగా మా హైదరాబాదు శివగారి నాయకత్వంలో శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడానికి బయలుదేరుతున్నామండి. సిద్ధాంతం నుంచి మేము తెల్లారగట్ల 5 గంటలు లేచిపోయాము. 5 గంటలకి, 4 గంటలకే లేచిపోయాము. ఇంచుమించుగా ప్రోగ్రాము 4 గంటలకల్లా బయలుదేరాలి అనుకున్నాం కానండి, బస్సు స్టార్ట్ అయ్యేటప్పటికే 6 అయింది. 6 గంటలకు బయలుదేరిపోయి తణుకు మీదుగా బయలుదేరాము. అయితే మేము బుక్ చేసిన డ్రైవర్ గారు, కార్ డ్రైవర్ గారు ఎంత బాగా తీసుకెళ్లారంటే చాలా ఎక్కడ ఏమీ ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళారు. అయితే మాకు టైము 8:30 అయ్యేసరికి భీమడోలు వచ్చింది. భీమడోలులో మరి టిఫిన్ చేయాలి కదండి. టిఫిన్కి అందరూ ఆగాము. దిగిన వాళ్ళందరూ కూడా గబగబా హోటల్లోకి వెళ్ళిపోయి, ఒకసారి 40 మంది వెళ్తున్నాం. 40 మంది వెళ్ళేటప్పటికి హోటల్ ఎలా ఉంటుందండి? వాళ్ళందరూ కూడా సర్వ్ చేయాలి కదా. అయితే మా వాళ్ళందరూ కూడా ఎవరు తోచింది వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసుకున్నారు. చక్కగా మా వాళ్ళందరూ కూడా చైర్స్ దొరికిన వాళ్ళు చైర్ మీద కూర్చున్నారు, నుంచునే కొంతమంది తినేశారు. అయితే మా మిత్రుడు ఏడుకొండలో ఇడ్లీయో మరి గారు ఏదో ఆర్డర్ చేసుకున్నాడో. అయితే మా వాళ్ళకి ఇంకా ఏది ఇంకా రాలేదు. అది వచ్చిందండి, గారి ఆర్డర్ ఇచ్చారు. చక్కగా మా వాళ్ళకి లక్కగా చైర్ కూడా దొరికిందండి. దానికి తోడుగా అయితే కర్మ వాళ్ళందరూ కూడా చాలా మటుకు ఎక్కువ మంది నుంచే ఉన్నారు. 40 మందికి ఒకసారి టిఫిన్లు అంటే కష్టం కదండి హోటల్లోనూ. అలాగే మా హనుమంతు వాటర్ బాటిల్ ఇస్తున్నాడు. ఇదిగో చక్కగా అందరూ కూడా గారే ఆర్డర్ ఇచ్చుకున్నారు వీళ్ళందరూను. చక్కగా టిఫిన్లు నిలబడి తినేస్తారు అందరూను. ఈ టిఫిన్స్ అందరూ చేసేసామండి. అందరికీ కూడా ఇబ్బంది లేకుండా హోటల్లో అందరం బాగానే టిఫిన్ చేసేసాం. టిఫిన్ అయిపోయిన తర్వాత మరలా యాజ్ యూజువల్గా బస్సు ఎక్కడానికి అందరూ బయలుదేరి బస్సు ఎక్కేసామండి. అయితే మా వాళ్ళందరూ కూడా వీడియో సినిమా పెట్టమన్నారు కారులో. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఆ సినిమా పెట్టాడు. అదే అందరూ చూడటం చాలా హ్యాపీగా బయలుదేరాము. బయలుదేరుతున్నాం చాలా ఆనందంగా, చాలా చాలా చక్కగా చక్కటి ప్రయాణం ఉండేది. మా వాళ్ళు బయట అద్దాల్లోంచి ప్రకృతిని ఆహ్లాదించుకుంటూ, బయట వాతావరణాన్ని చూస్తూ, హ్యాపీగా సినిమా చూస్తూ, జాలీగా స్వామివారి సన్నిధిని రావటానికి ఎంతో ఆనందంగా సినిమా చూస్తూ మంచి ఎంజాయ్ చేశారు.
స్వామివారి సన్నిధికి వచ్చాము. శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి గాలిగోపురం అండి. మా వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు కూడా ప్రతి ఒక్కరు బస్సు దిగుతున్నారు. అయితే ఇక్కడ హైదరాబాద్ నుంచి కూడా మా 86, 87 బ్యాచ్ వాళ్ళు, అంటే హైదరాబాద్ శివగారు అన్నాం కదా, అక్కడి నుంచి కూడా ఒక 15 మంది ముందుగానే వారు రాత్రి బయలుదేరి ఈ ఆలయానికి మాకంటే ముందే, అంటే హైదరాబాద్ బ్యాచ్ వాళ్ళు 15 మంది, సిద్ధాంతం నుంచి బయలుదేరే వారు 40 మంది కలిసి మొత్తం మీద 55 మంది కూడా ఈ మద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో కలుసుకుని స్వామివారిని దర్శించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ కూడా ఈ కాలు పట్టేసిన వీళ్ళకి ఒకళ్ళు ఒకళ్ళు దిగుతున్నారు. ఆ తర్వాత ఆఖరిలో మా వాళ్ళు కూడా మొత్తం మీద దిగారు బస్సు అండి. ఇక్కడ నుంచి ఆలయం లోపలికి వెళ్తాము. అదిగోండి స్వామివారి శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయ ముఖద్వారం. మా వాళ్ళు అప్పుడే స్వామివారికి కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు. ప్రదక్షిణ కూడా చేయడానికి మా వాళ్ళు. అంటే చాలా బాగుందండి ఆలయం. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దర్శించుకోవడానికి వీలుని బట్టి అందరూ వెళ్ళండి. అంటే ఇంకా ఆలయ తలుపులు ఇంకా తీయలేదు. మేము బుధవారం కాబట్టి పెద్ద ఫ్లోటింగ్ భక్తులు పెద్దగా లేరు. మంగళవారం అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. మా వాళ్ళు ఇంకా గుడి తలుపులు తీయలేదు. మా వాళ్ళు ఇంకా దర్శనం కోసం వెయిటింగ్లో ఉన్నారు. మేము వాళ్ళతో కలిసాము. మొత్తం మీద దర్శనం అయిన తర్వాత స్వామివారికి మండపంలో మేము ఒక ఫోటో తీసుకున్నామండి. ఎవరిని అడిగితే ఒక ఫోటో తీశారు. ఇక్కడ అయితే ఇక్కడ మా రాధుగారు హైదరాబాద్ బ్యాచ్ వచ్చిందన్నారు కదా, ఆ రాధుగారిని అందరూ కలుసుకున్నాము. ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో అందరూ దిగుదామంటే మా శివగారు చెప్పారు. అందరూ గ్రూప్ ఫోటో రౌండ్ అప్ చేసి చక్కగా అందరం నిలబెట్టి ఒక స్వామివారి సన్నిధిలో ఒక గ్రూప్ ఫోటో కూడా అరేంజ్ చేసామండి. ఆ గ్రూప్ ఫోటో దిగుతున్నారు.
అదండి, ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత మేమందరం కూడా యాజ్ యూజువల్గా అదే బస్సులో మొత్తం 65 మంది కలిసి అదే బస్సులో మద్ది ఆంజనేయ స్వామి వారి దర్శనం తర్వాత గుబ్బల మంగమ్మ అమ్మవారి సన్నిధికి వెళ్తున్నాము. అది పార్ట్ 2లో, అంటే ఇది లెంగ్త్ ఎక్కువైపోతుందని ఇది పార్ట్ 1గా పెట్టి పార్ట్ 2గా గుబ్బల మంగమ్మ అమ్మవారి దర్శనం అని ఆ వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.